ఏవండి, కూరలో కేజీ కారం, కేజీ ఉప్పు వేశాను. ఇంకా వేయమంటారా? అది సరిపోతుందా?
అది చాలదే, ఇంకో పది కేజీలు వేసి అదిగో మా అమ్మ వచ్చిందిగా, మా అమ్మకు పెట్టు.
అత్తయ్య, సమయానికొచ్చారత్తయ్య. కూరలో చక్కెర ఎంత వేయమంటారు?
ఆ మాటకి సూరమ్మ చాలా కోపంగా,
ఓసై నీ పాడెగట్ట, ఎందుకే ఇలా తయారయ్యావు? కేజీల కేజీల ఉప్పు, కేజీల కేజీల కారం ఎవడన్నా వంటలో వేస్తాడే? పైగా పంచదార ఎంత వేయాలని అడుగుతున్నావా? కొంచెమైనా బుద్ధుందటే నీకు?
ఆ మాటలకు మీనా ఏడుస్తూ
ఎందుకత్తయ్య నన్ను తిడుతున్నారు? మా పుట్టింటి వాళ్ళిచ్చిన కారం అది. చాలా చవకగా ఉప్పు దొరుకుతుంది. అందుకే కేజీలు కేజీలు వేసి వండుతున్నాను. నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు.
అని ఏడుస్తూ లోపలికి వెళ్తుంది.
ఒరేయ్, ఎలా వేగుతున్నావురా దీంతో?